చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూకి తన బొమ్మలంటే చాలా ఇష్టం. ఆఖరికి ప్రతి రాత్రి ఆమె వాటికి గుడ్ నైట్ కూడా చెప్తుంది.
గుడ్ నైట్ బొమ్మలు, హాయిగా నిద్రపోండి.
కాని చూచూ తరచూ తాను నిద్రపోయిన తర్వాత ఆ బొమ్మలు ఏం చేస్తుంటాయా అని ఆలోచించింది.
ఇప్పుడు నా బొమ్మలు ఏం చేస్తున్నాయో చూస్తాను.
ఒక రాత్రి చూచూ నెమ్మదిగా మునివేళ్ల మీద నడుస్తూ నిశ్శబ్దంగా లోపలికి తొంగి చూసింది. ఉలిక్కిపడి ఆమె తన కళ్ళని నలుపుకొని మళ్లీ చూసింది. చూచూ తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. చూచూ బొమ్మలు ఒక పార్టీ చేసుకుంటున్నాయి. టెడ్డీ బేర్, ఏనుగులు ఒకదానితో ఒకటి కబుర్లు చెప్పుకుంటున్నాయి.
చూచూ నన్ను కౌగిలించుకున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
నాకు కూడా.
ఆ సింహం ఒక బొమ్మతో ఆడుకుంటుంది.
నన్ను పట్టుకో, చూద్దాం.
ఒక బొమ్మ కోతి, బొమ్మ జిరాఫ్లు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాయి.
కొన్ని అరటిపళ్ళు తిందామా?
ట్రక్కులు, కార్లు అన్నీ ఒక ట్రిప్కి బయలుదేరుతున్నాయి.
అందరూ కూడా నా వెనక రండి.
చూచూకి చాలా ఆనందం వేసింది.
నా బొమ్మలు చూడండి. నేను నిద్రపోయినప్పుడు అవి అంత ఆనందంగా ఆడుకుంటాయని నాకు తెలీదు. నేను కూడా వాటితో ఆడుకుంటాను.
కాని సరిగ్గా చూచూ ముందుకడుగేయగానే ఒక బాలు తగిలి తను కింద పడిపోయింది. ఇంతలో ఆమె ఉలిక్కిపడి నిద్రలేచింది.
నా బొమ్మలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఓ, నేను కలకన్నట్టున్నాను. తిరిగి వెళ్ళి నిద్రపోతాను.
చూచూ తిరిగి నిద్రపోయింది. మళ్ళీ తన బొమ్మల గురించి కలకంది.
అది ఒక చక్కటి ఆదివారపు మధ్యాహ్నం. చూచూకి చాలా ఆకలిగా ఉంది. తను భోజనం కోసం ఎదురుచూస్తూ ఉంది.
అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది. నాకేమైనా తినటానికి ఇవ్వా ప్లీజ్? అలాగే చూచూ, ఇప్పుడు నీ భోజనం చేయొచ్చు. ఆ, కూరగాయల సూపా? నాకీ సూప్ వద్దమ్మా. నువ్వు కూరగాయల సూప్ని తాగాలి చూచూ. ఇది చాలా రుచికరంగా ఉంది. ఇంకా కాయగూరలతో నిండి ఉంది. ఇది నీకు చాలా మంచిది. కానీ దీని నిండా పాలకూర, బ్రోకలీ ఉన్నాయి. నాకు క్యారెట్ పొటాటో అంటేనే ఇష్టం. నేను క్యారెట్ పొటాటోస్ని తింటాను. నువ్వు అన్ని రకాల కాయగూరల్ని తినాల్సుంటుంది చూచూ. ప్రతి దానిలో వేరువేరు ప్రత్యేకమైన విటమిన్స్ ఉంటాయి. అవి నీ ఎదుగుదలకి సహాయపడతాయి. లేదు, నేను కేవలం క్యారెట్, పొటాటోస్ మాత్రమే తింటాను.
చూచూ తల్లిదండ్రులు చూచూ గురించి చాలా ఆందోళన పడ్డారు. తను ఆరోగ్యంగా ఉండేందుకు అలాగే ఎదిగేందుకు అన్ని రకాల కాయగూరల్ని తినాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
అన్ని రకాల కూరగాయలను తినటంలో ఎంత ఆనందం ఉంటుందో మనం చూచూకి ఎలా అయినా నేర్పించాలి.
తనని మనం కూరగాయల మార్కెట్కి తీసుకుని వెళ్ళొచ్చు కదా. అక్కడ రైతుల్ని కలిస్తే తనకి సరదాగా ఉంటుంది. అలాగే కొన్ని కూరగాయల గురించి కూడా తెలుసుకుంటుంది.
చాలా మంచి ఆలోచన.
ఆ రోజు కొద్దిసేపటి తర్వాత చూచూ తల్లిదండ్రులు తనని కాయగూరల మార్కెట్కి తీసుకొని వెళ్లారు. అక్కడ స్నేహపూర్వకంగా కనిపిస్తున్న ఒక రైతు ఉన్నాడు.
క్యారెట్స్, పొటాటోస్ ఎక్కడున్నాయి రైతుగారు?
క్యారెట్లు, బంగాళదుంపలు సంవత్సరంలోని ప్రతిసారి దొరకవు చూచూ. వాటి సీజన్ అయిపోయింది. కానీ సంవత్సరంలో ఈ కాలంలో మనం వేరే రుచికరమైన కాయగూరల్ని పెంచుతాం. అవి బ్రోకలీ ఇంకా బెండకాయ లాంటివి. వాటినెందుకు తిని చూడకూడదు? అవి నిన్ను ఎంతో తెలివిగా, బలంగా మారుస్తాయి.
సరిగ్గా అప్పుడే బ్రోక్లీ చూచూతో మాట్లాడడం మొదలుపెట్టింది.
హాయ్, నా పేరు బ్రోకలీ. నేను చాలా చాలా యమ్మీ. ఒక పూల గుత్తిలా నేను కనిపిస్తున్నాను కదా. నాలో ఉన్న విటమిన్లు నీకు గొప్ప శక్తుల్ని ఇవ్వగలవు. నా కాండం చాలా రుచిగా సన్నగా ఉంటుంది. నా పువ్వులు రుచిగా మృదువుగా ఉంటాయి. నేను నిన్ను బలంగా అందంగా మార్చగలను. నన్ను వెన్నలో వేగిస్తే చాలా యమ్మీగా ఉంటాను. నన్ను సూప్గా చేసి తాగితే నీ జుట్టు చాలా అందంగా ఉంటుంది. నీకు కళ్ళు బాగా కనిపించాలంటే నువ్వు నన్ను తప్పకుండా తినాల్సిందే.
నువ్వు చాలా రుచికరంగా ఆరోగ్యవంతంగా ఉన్నావు బ్రోకలీ. నీ గురించి వివరాలన్నీ నాకు చెప్పినందుకు thanks. ఇక ఎప్పుడూ కూడా నిన్ను తినటానికి నేను అల్లరి చేయను.
ఆ తర్వాత ఆ రైతు చూచూకి మరొక కాయగూరని పరిచయం చేశాడు. అదొక బెండకాయ.
ఇదిగో బెండకాయని కలుసుకో చూచూ.
బెండకాయ?
ఆ బెండకాయ కూడా చూచూతో మాట్లాడడం మొదలుపెట్టింది.
రా రా రా, నా పేరు బెండ. నేను పొడవుగా ఆకుపచ్చగా ఉంటాను. నేను పొడవైన వేళ్లలా ఉంటాను. నన్ను లేడీస్ ఫింగర్ అని కూడా పిలుస్తుంటారు. నేను నీ ముఖం మీద మొటిమల్ని తగ్గించేస్తాను. నన్ను తినటం చాలా సులువు. నా నిండా విటమిన్ ఏ, బి, సిలుంటాయి. నువ్వు చూస్తున్నట్టు నేను చాలా మంచిదాన్ని.
నిన్ను కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది బెండకాయ. ఇక ఎప్పుడు కూడా నిన్ను తినటం కోసం నేను అల్లరి చేయను.
<laughs> Thank you.
ఆ రైతు తర్వాత చూచూకి ఇంకా చాలా కాయగూరలను కూడా చూపించాడు.
చూచూ, దీన్ని క్యాబేజీ అంటారు. ఇవేమో వంకాయలు. ఇక ఇవి బీట్రూట్లు. ఇవేమో రాడిషెస్ అంటారు. ఇవన్నీ చాలా రుచికరమైనవి, అలాగే ఎంతో మంచివి కూడా. నువ్వు మళ్ళీ బజారుకి తప్పకుండా రావాలి. అప్పుడే నువ్వు వాటి గురించి నేర్చుకోవచ్చు.
వావ్! ఇవన్నీ ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి.
ఇంటికి తిరిగి వెళ్లే సమయానికి ఆ రైతు చూచూకి ఒక బుట్ట నిండా తాజా కాయగూరల్ని నింపి ఇచ్చాడు.
ఈ కాయగూరలన్నీ కూడా నీకోసమే చూచూ. ఇవి నీకు తప్పకుండా నచ్చుతాయి.
Thank you రైతు గారు.
చూచూ ఇంటికి తిరిగి రాగానే ఆ కాయగూరల్ని ఎప్పుడెప్పుడు తిందామా అని ఆశపడింది.
అమ్మా, దయచేసి ఈ కూరగాయలతో ఒక సూప్ చేసిస్తావా?
అలాగే చూచూ.
మ్మ్, చాలా రుచిగా ఉంది.
తర్వాత చూచూ తన పెరట్లో ఒక కాయగూరల తోటని పెంచడానికి సహాయపడతారా అని వాళ్ళ తల్లిదండ్రులను అడిగింది.
మన తోటలో కొన్ని కూరగాయల్ని పెంచుదాం. దానివల్ల మనం ప్రతిరోజు తాజా కూరగాయల్ని తినొచ్చు.
ఆ రోజు నుండి చూచూ ప్రతిరోజూ కూడా కాయగూరలు తినడానికి తను ఎంతో ఇష్టపడింది.
యమ్మీ!
నీ చేతుల మీదున్న సూక్ష్మజీవులు నీ కడుపులోకి చేరుకుని ఉంటాయి. అవే నీకు జ్వరం తెప్పించాయి.
అవి ఇప్పుడు నా కడుపులో ఉన్నాయా?
చూచూ మిగిలిన పిల్లలు ఒక్కసారి కేవలం ఒకటి లేదా రెండు చాక్లెట్లు మాత్రమే తినగలరు. కానీ చాచా తన చేత్తో పట్టుకున్న స్వీట్స్ అన్నీ కూడా తినగలడు.
నువ్వంటే ఇష్టం లేని వాళ్ళెవరో కావాలనే ఇలా చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఇప్పుడే కనిపెడదాం.
మనం తనని ఎలా కనిపెట్టాలి చీకు?
అబ్బా చూచూ, అచ్చం నువ్వు కప్పలాగే పాట పాడుతున్నావు. నీకు నాలాగా చక్కగా పాడాలని అనిపించట్లేదా?